ఇప్పుడు వచ్చి లైట్‌గా గజ్జి తర ఉంటే దూడికి ఏం చేయాలి తాత?
అది పలిపిరి చెక్క.
పలిపిరి చెక్క.
ఈ తిప్పి తీగె.
తిప్పి తీగె.
ఈసులు లేరు చిక్తేను సరే.
ఏం తాత?
ఈసులు లేరు అని చెప్పని. అది తీగె.
ఓకే.
అది చిక్తేను రైటే. ఒకటి కర్పాణి గడ్డ.
కర్పాణి గడ్డ.
వీటిని కొట్టి ఉడుకు నీళ్ళ పోసేది.
కొట్టేసి ఉడుకు నీళ్ళకి పోస్తే ఇదంతా గజ్జి తర ఉండేదంతా పోయిస్తుంది. దానికి ఒళ్ళు పుట్టలేదంటే ఏం చేయాలి తాత?
ఒళ్ళు పుట్టలేదంటే ఇది దానికి ఏం పెద్ద పని.
పులుగులేమన్నా ఉంటాయా కడుపులో?
ఇప్పుడు నువ్వు తిన్నప్పుడు దానికి ఒక్కటి సంగటి చాలు.
అదే చాలు కదా.
సంగటి అంటే అరముద్ద కాదు. మనం మింగే అట్లా రెండు కడ్లు ఇస్తే సరి.
రెండు కడ్లు ఇస్తే చాలు. అది మనిషిని బాగా నమ్మాలంటే ఏం చేయాలా?
నువ్వు ఈ సంగటి ఇవ్వయా.
అదే నమ్ముతుందంటావా?
మరీక. నువ్వు తిన్నప్పుడు దానికి ఈ కుండకు చేయకూడదు.
తినేటప్పుడు కంపల్సరీ అన్నం తిన్నా వేయాల. అన్నమో సంగటో ఏమో ఇటు కొద్దిగా.